నమస్తే అండి, welcome back to Katya Kitchen. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరికీ సాయిబాబా ఆశీస్సులు ఉండాలి, మీరు చల్లగా ఉండాలి. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ ఏంటంటే పచ్చిరొయ్యలు మామిడికాయ కూర. కావాల్సిన పదార్థాలు చూపిస్తాను చూడండి. పచ్చిరొయ్యలు, మామిడికాయ, తురిమిన మామిడికాయ, టమాటా ఒకటి, పచ్చిమిరపకాయలు 2, ఒక ఉల్లిపాయ, తగినంత కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, ఉప్పు, నూనె. ఇప్పుడు నూనె వేసుకున్నామండి. ఇప్పుడు ఉల్లిపాయ తరిగేద్దామండి. పచ్చిమిరపకాయలు మనకి తొందరగా ఉల్లిపాయ ముక్కలు వేగిపోవాలంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి, చూసుకొని వేసుకోండి. అది ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత పచ్చిరొయ్యలు వేసుకున్నామండి. దీంట్లో పచ్చిరొయ్యలు ఎందుకంటే నూనెలో కొంచెం వేగాలి కాబట్టి, మగ్గాలి కాబట్టి పచ్చిరొయ్యలు వేసుకున్నాం. ఇదిగోండి పచ్చిరొయ్యలు వేస్తున్నాను. వేసుకొని ఇలా వేసుకుంటే కొంచెం నీళ్ళు వస్తాయి, పచ్చివాసన పోయేదాకా వేసుకోవాలి దీన్ని కూడా. దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, కొంచెం ఒక స్పూన్. అంటే మసాలా వేయకూడదు, అంటే మామిడికాయ వేస్తున్నాం కదండి, అల్లం వెల్లుల్లిపాయ వేసుకోవాలి, మసాలా వేయకూడదు. ఏమి పుల్లగా ఉంటుంది కదా, పులుపుకి మసాలా వేస్తే టేస్ట్ ఉండదు. సార్ తిని చూడండి ఎలాగున్నాయో, చూడాలి, చూసి కామెంట్ రూపంలో పెట్టండి. అమ్మ బాగున్నాయని చెప్పాలి. కూతుళ్ళు, కొడుకులు, కోడళ్ళు, అల్లుళ్ళు అందరూ కలిసి చూసి బాగున్నాయమ్మా అని చెప్పాలి మీరు. ఇప్పుడు మామిడికాయ తురుము వేసుకున్నామండి. మనం ముందుగా తరిగి పెట్టుకున్నది మామిడికాయ తురుము. కారం మీరు చూసుకొని వేసుకుని, మేము కొంచెం ఎక్కువ తింటాము అందుకని నేను 1.5 స్పూన్ కారం వేస్తున్నాను, మీరు చూసుకొని వేసుకోండి. పచ్చిరొయ్యలు మామిడికాయ కూర చూడండి, పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుంది. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్టే వేసుకోవాలి, ఇంకేం వేయక్కర్లేదు.
తగినన్ని నీళ్ళు పోసుకుందామండి. ఈ పచ్చిరొయ్యలు మామిడికాయ బాగా మగ్గాలి కదా, బాగుంటుంది. ఇప్పుడు చూడండి, కలర్ ఇలా రావాలి. కారం ముందుగా వేస్తేనే ఇలా వస్తుంది. నీళ్ళు పోసాక వేయకూడదు కారం. ఈ మగ్గేటప్పుడే వేసుకోవాలి. పచ్చిరొయ్యలు మామిడికాయ మగ్గేటప్పుడు వేసుకోవాలి. మామిడికాయ పచ్చిరొయ్యలు రెడీ అయిపోయిందండి. దీంట్లో కొంచెం కరివేపాకు వేద్దాం. 2 కరివేపాకు వేసుకుందాం. చూడండి, మీరు చేసుకొని చూసి కామెంట్ రూపంలో పెట్టండి. తిని చూసి బాగుందమ్మా అని పెట్టండి. మీకు నచ్చినట్లయితే బాగుందమ్మా అని పెట్టండి. అమ్మ ప్రాసెస్ అంతా మీకు దీంట్లో చెప్పాను కదా, వండుకొని తిని టేస్ట్ చేసి నాకు కామెంట్ రూపంలో పెట్టండి తల్లి. మీకు ఎలా ఉందో చెప్పండి. షేర్ చేసి అమ్మకు చెప్పండి ఎలా ఉంది ఏంటి అని చెప్పి చెప్పండి. మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, అందరికీ షేర్ చేసి చేయండి. మన దగ్గర పచ్చళ్ళు పొళ్ళు అన్నీ ఉంటాయి, దొరుకుతాయి తల్లి. నాన్ వెజ్, వెజిటేరియన్ అన్నీ దొరుకుతాయి. మసాలా పొళ్ళు కూడా దొరుకుతాయి. మనం ఇంట్లో తయారు చేసుకున్న కారపొడి కూడా, కారం కూడా దొరుకుతుంది తల్లి. మనం శుభ్రంగా చేసి ఎండబెట్టిన ఎండుమిరపకాయలు బాగా దొరుకుతాయి.